నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులకు Public Authority for Civil Information పెద్ద షాక్ ఇస్తూ ఉంది. ఎవరైతే అడ్రస్ బతాకాలో ఎవరైతే అడ్రస్ అప్డేట్ చేసుకోకుండా ఉంటారో అటువంటి వారికి పెద్ద షాక్ ఇస్తూ వాళ్ళ యొక్క బతాకాలను తాత్కాలికంగా రద్దు చేస్తూ ఉంది. తనిఖీలలో పోలీసులకు వాళ్ళు బతాకా చూపించినప్పుడు వాళ్ళ యొక్క అడ్రస్ లేకపోవడంతో అయితే చాలామంది ప్రవాసులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తాజాగా Kuwait Public Authority for Man Power విడుదల చేసిన గణాంకాల ప్రకారం అవసరమైన సహాయక పత్రాలు సమర్పించినట్లయితే ఆ యొక్క వ్యక్తులు తమ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవచ్చని చెప్పేసి ఇలా అడ్రస్ అప్డేట్ చేసుకొని 471 మంది ప్రవాసుల బతాకాలను తాత్కాలికంగా రద్దు చేసి క్యాన్సిల్ చేసినట్లయితే Public Authority for Civil Information తెలిపింది. అధికారిక గెజిట్లో కువైట్ ఆలయంలో పేర్లు ప్రచురించబడిన తేదీ నుంచి 30 రోజుల గడువు ఇస్తామని చెప్పేసి 30 రోజుల గడువులో కువైట్లో ఉన్న ప్రవాసులు తమ యొక్క బతాకాలో అడ్రస్ను మార్చుకోవాల్సి ఉంటుంది. అలా మార్చుకోని వారు 1982 నాటి చట్టం నెంబర్ 32లోని ఆర్టికల్ 33 ప్రకారం 100 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే 471 మంది ప్రవాసుల అడ్రస్ను అయితే తొలగించడం జరిగింది. వాళ్ళ యొక్క బతాకాలను తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు అడ్రస్ అప్డేట్ చేసుకోకుండా ఉంటే కానీ వెంటనే వెళ్ళి రెంటల్ అగ్రిమెంట్ మీ యొక్క మీరు ఉంటూ ఉన్న రూమ్ యజమానితో రెంటల్ అగ్రిమెంట్ తీసుకొని మీరైతే బతాకా ఆఫీసుకు వెళ్ళి సమర్పించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.